అపోస్తల కార్యములు 2వ అధ్యాయము. మనకి ఎప్పటికీ కూడా ఆ అధ్యాయం నుంచి మనం ఎటు పెద్దగా వెళ్ళం. మనకి ఒక యాంకర్ లాగా ఆ అధ్యాయం అనుకుంటుంది. 2వ అధ్యాయంలో దావీదు యొక్క మాటలను పేతురు అక్కడ తెలియచేస్తున్నాడు. ఏమంటున్నాడు? మరలా స్టోరీ వెనక్కి వస్తున్నాం. ఏంటది? పెంతుకోస్తు దినాన 120 మంది మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా యేసయ్య మరణించి తిరిగి లేచి వారికి 40 రోజుల వరకు వారికి కనిపించి తనను తాను సజీవుడిగా చూపించుకుని దేవుని రాజ్యము గురించి అనేక దృష్టాంతములు చెప్పి తనను గూర్చినటువంటి లేఖనాలను గూర్చి పాత నిబంధనలు ఏమి రాయబడ్డాయో వాటి గురించి వివరణ ఇచ్చి వాటికి వాక్యాలు ఆయన చూపించి వారిని తను తాను సజీవుడిగా కనపరుచుకుని ఆ తర్వాత ఆయన వారికి ఒక బాధ్యతను ఇచ్చారు. ఒక బాధ్యతను ఇచ్చారు. ఆ బాధ్యత వారు నెరవేర్చడానికి ముందు ఆయన ఏం చెప్పాడంటే, నేను ఇచ్చిన పనిని మీరు నెరవేర్చాలంటే ముందు మీరు దేవుని యొక్క ఆత్మచేత నింపబడాలి. నేను ఇచ్చిన పనిని మీరు నెరవేర్చాలంటే మీరు దేవుని ఆత్మచేత నింపబడాలి. నింపబడే వరకు కూడా మీరు ఎక్కడికి వెళ్ళవద్దు అని చెప్పారు. వారు అలాగే యేసయ్య మహిమలోకి చేర్చుకొనబడిన తర్వాత, ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్న తర్వాత వారు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. 120 మంది. ఆ 120 మంది ప్రార్థన చేస్తుండగా దేవుని యొక్క ఆత్మ వారిపైకి అగ్ని నాలుకల వలె దిగిరావడం జరిగింది. గొప్ప గాలి వంటి శబ్దంతో దిగిరావడం జరిగింది. వారందరూ కూడా భాషలతో మాట్లాడడం జరిగింది, ప్రవచించడం జరిగింది. ఆ యొక్క పండగకు వచ్చిన వారందరూ కూడా యెరూషలేములో ఉన్నారు. పెద్ద శబ్దం విని వారున్న ప్రాంతంకు వచ్చినప్పుడు కొందరు వారి భాషలలో మాట్లాడడం వారు విన్నారు. దూరం నుంచి వచ్చిన వారు వారి భాషలో మాట్లాడడం విన్నారు. కొందరు తాగుదారు అన్నారు. పేతురు లేచి, ఇది ఉదయం అమ్మ, 10 గంటల టైం అవుతుంది, ఎవడు తాగుతాడు ఉదయం? యూదుల ఆచారం ప్రకారం ఉదయం తాగరు. తాగితే ఎప్పుడు తాగుతారు? సాయంకాలం ఏదైనా భోజనానికి ముందు అటువంటి సమయంలో తాగుతారు. మరి ఉదయాన్నే తాగురు అని అది యూదుల ఆచారం కాదని వీరు ఆత్మ ఇలా మాట్లాడడానికి కారణం ఏంటంటే, యోవేలు ప్రవక్త ముందుగా ప్రవచించినట్లుగా వీరు దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ఉన్నారు. ఎందుకు దేవుని యొక్క ఆత్మ కృమ్మరింపు జరిగింది ఇప్పుడు వీరికి అని అంటే, దేవుని ఆత్మ కృమ్మరింపు ఎందుకు జరిగింది అంటే, దేవుడు తన కుమారుడను మహిమపరుస్తున్నాడు. ఆ కుమారుడు గురించిన సాక్ష్యం మేము ఇవ్వాలి గనుక, ఆ కుమారుడు గురించిన సాక్ష్యం మేము ఇవ్వాలి గనుక, ఆత్మచేత నింపబడిన తరువాత ఆత్మచేత నింపబడి ఆయన కొరకు మేము సాక్షులుగా ఉండాలి.
ఆయనను దేవుడు మృతుల్లో నుండి లేపాడు. ఆయన చెబుతూ యేసుక్రీస్తును గూర్చి మాట్లాడుతూ లేఖనముల ప్రకారముగా ఆయన ఈ లోకమునకు వచ్చి ఉండగా మీరు అనేక మంది దుష్టుల చేత మీరు చేరి ఆయన సిలువ వేయించారు. కానీ మరణం ఆయన బంధించుట ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపారు. దాని గూర్చినటువంటి ప్రవచనాలను 25వ వచనం నుంచి చెప్తున్నాడు. దావీదు అంటున్న ప్రవచనం అనగా ఆ కీర్తన గ్రంథంలో ఉన్న దావీదు యొక్క నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమును ఉన్నాడు గనుక నేను కదల్చబడను. కావున నా హృదయం ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళమును విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనివ్వవు. నాకు జీవ మార్గంలో తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు అని కీర్తనాకారుడైన దావీదు కీర్తనలలో ముఖ్యంగా 16వ కీర్తనలో 8వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం 11వ వచనం వరకు ఇంకా అనేకమైన కీర్తన భాగంలో నుంచి అతడు తీసుకుని ఆ విషయాలు వివరించాడు. అక్కడ ప్రధానంగా ఏమిటంటే, ఎల్లప్పుడూ నీవు నా కుడి పార్శ్వమున ఉంటావు, ఎల్లప్పుడూ నేను నిన్ను చూస్తాను అని ప్రభువు తండ్రితో చెబుతున్నట్లుగా మనం చూస్తాము. అదేవిధముగా ఇక్కడ ఆ మాటలు దావీదు అన్న మాటలు దావీదు కాదు, అవి యేసయ్య అంటున్న మాటలుగా దావీదు చెప్పడం మనం చూస్తాం. అక్కడ ఏమంటాడంటే, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుడిని కుళ్ళు పట్టనివ్వవు, నాకు జీవ మార్గములు తెలిపితివి. అయితే దావీదు అయితే మరణించి అతని యొక్క శవము ఏమైంది? కుళ్ళిపోయింది. అదే మాట అంటాడు, మన పితరుడైన దావీదు సమాధి చేయబడ్డాడు. అతని సమాధి మనందరికీ తెలుసు ఎక్కడుందో, దావీదు పట్టణంలో ఉన్నది. అతడి యొక్క సమాధి నేటికి మన మధ్య ఉన్నది. కాబట్టి అతను తన గురించి మాట్లాడలేదు కానీ ప్రభువుని గురించి మాట్లాడాడు అని మాట్లాడుతూ, అతను ప్రవక్త అయి ఉన్నాడు కనుక దావీదు అతని గర్భంలో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చొనబెడుదును అని దేవుడు తనతో వాగ్దానము చేశాడు కనుక ఆ వాగ్దానము చేసినటువంటి దేవుని యొక్క వాగ్దానమును ఎరిగినటువంటి దావీదు అంటున్నాడు, క్రీస్తు అనగా అక్కడ మాట్లాడుతున్నాడు ఎవరు? క్రీస్తు అభిషిక్తుడైన వాడు, అనగా తన యొక్క సంతానములో నుంచి దేవుడు ఒకరిని తన సింహాసనం మీద కూర్చోండబెట్టబడుతున్నాడు.
తన యొక్క సంతానములో నుంచి ఒకరిని తీసుకురాబోతున్నాడు. అతడు నిత్యము కూడా సింహాసనాసీనుడిగా ఉండబోతున్నాడని దావీదు వాగ్దానము పొందాడు దేవుడి నుంచి. కాబట్టి అందుకనే దావీదు అంటున్నాడు, అభిషిక్తుడైన వాడు క్రీస్తు పాతాళములో విడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుత్థానము గురించి చెప్పాడు. ఎవరు పునరుత్థానం గురించి? యేసయ్య పునరుత్థానము గురించి దావీదు ముందుగానే చెప్పాడు. యేసయ్య మరణించినా ఆయన సమాధిలో కుళ్ళిపోడు అని, ఆయన లేవనెత్తబడతాడని ముందుగా దావీదు చెప్పాడు. దావీదు ప్రవక్త గనుక దేవుడి నుంచి దావీదు ఒక వాగ్దానం పొందాడు. దావీదు, నీవు నన్ను గూర్చి ఆలోచిస్తున్నావు గనుక నేను నిన్ను గూర్చి ఆలోచిస్తున్నాను. నీ వంశములో నుండి ఒకరు రాబోతున్నాడు, అతడు సదాకాలము నీ సింహాసనంపై నుండి పరిపాలన చేయబోతున్నాడు. హల్లెలూయా. దావీదుకి ఇచ్చిన వాగ్దానము, నీ సింహాసనముపై నుండి అతడు పరిపాలన చేయబోతున్నాడు. నిన్న చెప్పిన వాక్య భాగంలో సమూయేలుతో అంటున్నాడు, ఇశ్రాయేలులు నన్ను తృణీకరించారు తమ పరిపాలించకుండా. వారు ఏం కోరుకుంటున్నారంటే తమ వలే ఒక మనుష్యుడు వారిని పరిపాలించాలని. మానవులలో నుంచి వచ్చిన రాజులు ఎలా వస్తారో, వారు ఎటువంటి పరిపాలన వారు చేస్తారో, వారు ఎంతగా ప్రజలు నానా ఇబ్బందులు పెడతారో, ప్రజలను కాపాడకుండానే వారికి భారముగా మారతారో, ఎంత కష్టపెడతారో, ఎంత నష్టపెడతారో, ఎంత బాధ పెడతారో, ఎంత వెట్టి చాకరీ చేయిస్తారో సమూయేలును వారికి తెలియచేయి అని దేవుడు చెప్పాడు. అయితే దేవుడు యొక్క ప్రణాళికలో ఒకటి ఉన్నది. వారు కోరుకున్నట్లుగా వారికి వారి మధ్యలో నుంచి వచ్చుచున్న ఒక రాజు కావాలి. ఆయన ఆ రాజును అనుగ్రహించడానికి నిశ్చయించుకున్నాడు. ఇశ్రాయేలులు ఏమనుకున్నారంటే, మా మధ్యలో నుంచి ఒక రాజు వచ్చి మమ్మల్ని పరిపాలన చేయాలి, మాకు నీతి చేయాలనుకున్నారు. లోక మర్యాద చొప్పున మాకు కూడా ఒక రాజు కావాలనుకున్నారు. కానీ దేవుడు వారిని పరిపాలించకుండా వారు మనుష్యులను రాజులుగా చేసుకుందాం అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేశాడంటే, తానే మనుషుల మధ్యకు వచ్చి తానే మనుష్యుల్లో నుండి సమస్త మానవాళిని పరిపాలించడానికి రాజుగా ఆయన హెచ్చించబడి ఉన్నాడు. 34లో చూస్తే దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అయితే అలా అన్నాడు, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభు నా ప్రభువుతో చెప్పెను అన్నాడు. ప్రభు నా ప్రభువుతో చెప్పెను. ఎవరన్నారు? దావీదు అన్నాడు. దావీదు ఎవరు? ఇశ్రాయేలుల రాజు. ఇప్పుడు అతను ఏమంటున్నాడు? ప్రభువు నా ప్రభువుతో చెప్పాడు. అక్కడ ప్రభు ఎవరు?
ప్రభు ఎవరు? మొదటగా తండ్రి అయిన దేవుడు. ఎవరితో చెప్తున్నాడు? కుమారుడితో చెబుతున్నాడు. ఏమని? నేను నీ శత్రువులను, తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడితో అంటున్నాడు. అంటే తండ్రి అయిన దేవుడైన నా ప్రభువు కుమారుడైన దేవుడైన నా ప్రభువుతో ఆయన చెబుతుంది ఏంటంటే, నీ శత్రువులందరినీ కూడా నీ పాదపీఠము కింద చేయు వరకు కూడా నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండి పరిపాలన చేయి. హల్లెలూయా. దావీదు ఇద్దరి సంభాషణను రాస్తున్నాడు. దావీదు మూడో వ్యక్తి. ఓకే, దావీదు మూడో వ్యక్తి. అతను చూస్తున్నాడు, చూసింది రికార్డ్ చేస్తున్నాడు. ఆ దావీదు మూడో వ్యక్తి. మొదటి వ్యక్తి ఎవరు? తండ్రి అయిన దేవుడు మొదటి వ్యక్తి. ఆ మొదటి వ్యక్తి తండ్రి అయిన దేవుడు ఎవరితో అంటున్నాడు? రెండవ వ్యక్తి అయిన కుమారుడైన దేవుడితో అంటున్నాడు. ఆ మొదటి వ్యక్తిని దావీదు ఏమంటున్నాడు? ప్రభు అంటున్నాడు. ఆ రెండవ వ్యక్తిని దావీదు ఏమంటున్నాడు? నా ప్రభు అంటున్నాడు. ప్రభువు నా ప్రభువు, ఆయన ప్రభువే, ఈయన ప్రభువే. వారు ఎవరికి ప్రభువు? నాకు ప్రభువులు, నాకు ప్రభువు. తండ్రి అయిన ప్రభువు కుమారుడైన ప్రభువుతో, నా ప్రభువుతో చెబుతున్నాడు, నీవు కుడిపార్శ్వమున కూర్చో, నీ శత్రువులందరినీ పాదపీఠముగా చేయు వరకు కూడా నీవు నా కుడి పార్శ్వమున కూర్చో అని చెప్పి మాట్లాడాడు. అంటే అక్కడ మాట్లాడిన దావీదు తన గురించి మాట్లాడలేదు, దావీదు అభిషక్తుడిని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన సింహాసనాసీనుడై ఉండాలనేది తండ్రి యొక్క సంకల్పమై ఉన్నది. మనుషుల్లో నుంచి వచ్చినటువంటి మానవులలో పుట్టి మానవులలో తిరిగి మానవులకు ప్రతిగా శిలువ పైన మరణించినటువంటి, మరణమును జయించినటువంటి, ఆయన యొక్క చిత్తమునకు లోబడి జీవించినటువంటి యేసును తండ్రి హెచ్చించడం అన్న సంకల్పము ఇది ఈనాడు దానాడిది కాదు. ఇది దావీదుకు ముందుగానే తన ఆత్మ ద్వారా దేవుడు తెలియచేశారు. దావీదుకు ముందుగానే తన ఆత్మ ద్వారా దేవుడు తెలియచేశాడు. సో యేసు సింహాసనాసీనుడై పరిపాలన చేయడం అన్నది దేవుని యొక్క ఉద్దేశ్యమైనది. ఎందుకు ఆయనను దేవుడు, ఎందుకు తండ్రి అయిన దేవుడు మానవుడిగా జన్మించిన కుమారుడైన యేసయ్యను రాజుగా ఆయన చేశాడు? చాలా కారణాలు ఉండొచ్చేమో, కానీ సింపుల్గా ఒక 4 కారణాలు చెప్పుకుందాం. సింపుల్గా ఒక 4 కారణాలు ఎందుకు ఆయనను తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసును రాజుగా చేశారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయములో 5 నుంచి చదువుదాం. నాకు చాలా ఇష్టమైనటువంటి వాక్య భాగం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. జాగ్రత్తగా వినండి. రిక్తునిగా చేసుకోవడం అంటే, రిక్తునిగా చేసుకోవడం, జాగ్రత్త వినాలి, అంటే ఖాళీ చేసుకోవడం. హల్లెలూయా. రిక్తునిగా చేసుకోవడం అంటే ఏంటి? ఖాళీ చేసుకోవడం. యేసు ఏం ఖాళీ చేసుకున్నారు? యేసయ్య తను తను ఖాళీ చేసుకున్నారు. ఆయన ఏం ముందు కలిగి ఉన్నాడో మనకు అర్థమైతే, ఆయన ఏం విడిచిపెట్టాడో మనకు అర్థమైతే, అప్పుడు మనం ఆయన గురించి, మనం ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు అనుకోండి, ఒక వ్యక్తి మామూలుగా వెళుతున్నప్పుడు ఆ వ్యక్తిని గురించి మనకు పెద్దగా తెలియదు అనుకోండి. మామూలుగా ఒక ఖద్దరు షర్టు, ఒక ఖద్దరు పంచె వేసుకుని, మామూలు చెప్పులు వేసుకుని నడుచుకుంటూ వెళుతూ ఉంటే మనం అతను చూసి ఏమంటాం అనమాట అంటే, ఏ ముసలాడా, ఏ ఎరా ముసలాడా అంటాం. ఎందుకంటే అతను డ్రెస్ నుంచి ఎంత ఎలా ఉందన్నమాట, ఒక ఖద్దరు షర్టు, ఒక ఖద్దరు పంచె వేసుకుని, లేకపోతే ఒక కాటన్ పంచె వేసుకుని, మామూలుగా చెప్పులు వేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. మనం ఏమనుకుంటాం? పై రూపంలో బట్టి మనం అతను ఏమంటాం? మామూలుగా పిలుస్తాం, ఏ పెద్దనా, లేకపోతే ముసలోడా, లేకపోతే పిలుస్తాం. ఇప్పుడు ఆ వ్యక్తిని ఎరిగిన వాడు ఎవరైనా ఉన్నట్లయితే, ఆ వ్యక్తిని ఉన్నవాడు ఎవరైనా ఉన్నట్లయితే, ఆ వ్యక్తిని గురించి తెలిసిన వాడు, ఏ ఎవరిని పట్టుకుని ముసలోడా అంటున్నావు, ఎవరు అనుకున్నావు, నీకు తెలుసు అతను ఎవరో? తెలీదు. అతను ఎవరో తెలుసా నీకు? అతడు బహుధనవంతుడు. అతని దగ్గర కొన్ని వందల వేల ఎకరాలు, అతను ఆస్తిమంతుడు. అతని దగ్గర కొన్ని అనేకమైన తోటలు ఉన్నాయి, అనేకమైన చెరువులు ఉన్నాయి, అనేకమైన వ్యాపారాలు ఉన్నాయి, అనేకమైనటువంటి తన దగ్గర కొన్ని వందల వేల మంది పని చేస్తారు. అతనికి డబ్బు విస్తారంగా ఉంది, అనేకమైన పలుకుబడి కలిగిన వాడు, రాజకీయ నాయకులు తెలుసు అతనికి, మంత్రులు తెలుసు, ముఖ్యమంత్రి తెలుసు. అతని దగ్గర అనేక మంది ప్రజలు వచ్చి చేతులు కట్టుకుని ఉంటారు. అటువంటి వ్యక్తి అనేక మందికి సహాయం చేద్దామని తన ఆస్తి మొత్తాన్ని కూడా వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు, వాటన్నిటికీ రాసేసి తన దగ్గర ఒక్క గది ఇల్లు నుంచుకుని, తన దగ్గర ఒక చాప నుంచుకుని, తన దగ్గర ఒక పళ్ళెం ఉంచుకుని అతడు దీనుడిగా ఉన్నాడు. అతన్ని చూసి నువ్వు ఇలా పిలుస్తున్నావు అని చెప్పినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? స్టోరీ మొత్తం విన్న తర్వాత ఎలా అనిపిస్తుంది? వెళ్ళేటప్పుడు ఈసారి వచ్చిన కనబడుతాడు, నమస్కారం అయ్యా ఉన్నట్టు నీలేమైంది, చేతులు జోడిచ్చేస్తావు, వంగి నమస్కారం చేస్తావు.
ఎందుకంటే ఇప్పుడు అతను ఏమి విడిచి ఏమి వదిలి అతడు ఆ దీన స్థితికి వచ్చాడో నీకు తెలుసు గనుక. ఈ రోజున యేసు రిక్తుడిగా రావడం అన్న విషయం చాలామందికి అర్థం కావడంలా. రిక్తుడిగా రావడం, ఆయన రిక్తుడై వచ్చాడు. ఏమని రిక్తుడై వచ్చాడు అంటే అక్కడ చెప్పబడుతుంది ఏంటంట అంటే, దేవునితో సమానముగా ఉండుట, దేవునితో సమానముగా ఉండుట అది భాగ్యమని, అది గొప్ప భాగ్యము. తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ఎవరు గొప్ప అంటే ఎవరు కాదు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు సమానముగా ఉన్నారు. తండ్రి ఎలాగో కుమారుడు అలాగా ఆరాధనీయుడు. తండ్రి ఎంత ఆరాధనీయుడో కుమారుడు అంత ఆరాధనీయుడు, కుమారుడు ఎంత ఆరాధనీయుడో పరిశుద్ధాత్ముడు అంత ఆరాధనీయుడు. తండ్రి ఎంత శక్తిమంతుడు కుమారుడు అంతే శక్తిమంతుడు, పరిశుద్ధాత్ముడు అంతే శక్తిమంతుడు. తండ్రి సృష్టికర్త, కుమారుడు సృష్టికర్త. ఆయన లేకుండా ఏమీనూ కలగలేదు. సమస్తం ఆయన మూలముగా, ఆయన ద్వారాను, ఆయన కొరకు సృజించబడి ఉన్నవి. ఆయన ఆల్ఫా ఒమేగా అయి ఉన్నాడు, ఆది అంతమనై ఉన్నాడు, యుగ యుగములు జీవించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు తండ్రి, కుమారుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. తండ్రి సర్వజ్ఞాని అయి ఉన్నాడు, కుమారుడు సర్వజ్ఞాని అయి ఉన్నాడు. తండ్రి శ్రీమంతుడై ఉన్నాడు, కుమారుడు శ్రీమంతుడై ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు శ్రీమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. శ్రీమంతుడైన దేవుడు దరిద్రుడిగా ఈ లోకములోనికి, శ్రీమంతుడైన దేవుడు దరిద్రుడిగా ఈ లోకములోనికి కన్యమరి గర్భమున ఒక పేద కుటుంబంలో పశువుల పాకలో జన్మించాడు. హల్లెలూయా. సర్వశక్తిమంతుడైన దేవుడు, సమస్తమును చేయగలిగిన సర్వశక్తిమంతుడు దేవుడు తన శక్తిని అంతటిని విడిచిపెట్టి ఆయన బలహీనుడుగా జన్మించాడు. ఆయన ఆజ్ఞాపిస్తే దేవదూతలు వచ్చి నమస్కరించి ఆయన చిత్తమును నెరవేర్చగలవు, కానీ ఆయన మాత్రము బలహీనుడుగా వచ్చాడు, ఎన్నిక లేనివాడుగా వచ్చాడు. ఆయన చూసి పెద్ద ఎవరు లెక్క చేయలేనంత విధముగా తను తన రిక్తునిగా చేసుకున్నాడు. దాసుని స్వరూపము ధరించాడు. ఆయన మరణమే లేనివాడు. మిస్టరీ ఏంటంటే మరణమే లేనివాడు, నిత్యం జీవించువాడు, నిత్య నివాసి. కానీ మన కొరకు నిత్యము జీవించేటువంటి నిత్యత్వాన్ని విడిచిపెట్టి ఆయన వచ్చాడు. హల్లెలూయా. నిత్యత్వాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఈ నీటిని, ఈ మేఘములను, ఈ ఆకాశమును, ఈ యొక్క సమస్త వృక్షములను, జంతువులను, పక్షులను, దృశ్యమైన వాటిని, అదృశ్యమైన వాటిని కలుగజేసిన ఆయన దప్పిక కొన్నాడు, దాహము కొన్నాడు, ఆకలి కొన్నాడు.
ఏం విడిచి వచ్చాడు? సమస్తమును విడిచిపెట్టి తన మహిమను విడిచాడు. సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి ఆయన, సమీపించరాని తేజస్సులో ఉన్నవాడు, దూతల చేత నిత్యమును కొనియాడబడుచున్నటువంటి యేసయ్య తన మహిమను విడిచి ఆయన తన ప్రజల మధ్యకు సామాన్యుడిగా వచ్చాడు. సామాన్యుడిగా వచ్చాడు. ధనవంతుడై ఉండి పేదవాడుగా జన్మించాడు. శక్తిమంతుడై ఉండి బలహీనుడిగా జన్మించాడు. ఇండిపెండెంట్ అయ్యుండి ఎవరిపైన దేనిపైన ఆధారపడని వాడు ఇప్పుడు ఆయన వచ్చి తండ్రి చిత్తమునకు లోబడుచు తండ్రి పైన పరిశుద్ధాత్మల పైన ఆధారపడేటువంటి వాడుగా మారాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్ర నా నుంచి తొలగించు, అయినను నీ చిత్తమే అని తండ్రి చిత్తమునకు లోబడిన వాడుగా వచ్చాడు. తను తను తక్కువ చేసుకున్నాడు, తను తను తగ్గించుకున్నాడు, తను తను రిక్తునిగా చేసుకున్నాడు. మరణించుట కొరకు, తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు వచ్చాడు. అందుకే హెబ్రీ గ్రంథంలో అంటాడు, ఆయన పొందినటువంటి శ్రమల ద్వారా విధేయతను కూడా నేర్చుకున్నాడు. అనేకమైన శ్రమలు, అనేకమైన శోధనలు ఆయన పొందాడు. తాను చేసిన మనుష్యుల మధ్యకు వచ్చి ఆ మనుష్యుల చేత అవమానించబడుచున్నను మౌనముగా ఉన్నాడు. కొరడా దెబ్బలు కొట్టినను మౌనముగా ఉన్నాడు. ఉమ్మి వేసినను మౌనముగా ఉన్నాడు. పిడిగుద్దులు గుద్దినను మౌనముగా ఉన్నాడు. ఒక్క మాట చాలైంది. ఆయన వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమైన దేవుడు. ఒక్క మాట చాలు ఈ భూమి ఆకాశములు మొత్తం లయం కావడానికి. ఒక్క మాట చాలు. మౌనముగా ఉన్నాడు. మనందరి కొరకు ఆయన ఏమయ్యాడు? రిక్తుడయ్యాడు, రిక్తుడయ్యాడు. తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు, మనందరి కొరకు మరణించడానికి రిక్తుడయ్యాడు. తను తాను తగ్గించుకున్నాడు. ఏ మనుష్యుడు కూడా, ఒక ఉన్నతమైన వ్యక్తి, మరి ఏ వ్యక్తి కూడా ఇంతలా తగ్గించుకోడు. ఆయన ఏమంటున్నాడు? ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకున్నాడు. మనం ఎంతవరకు విధేయత చూపిస్తామంటే మనకు ప్రయోజనం ఉందన్నంత వరకు చూపిస్తాం. నీ ప్రాణమే పెట్టాలరా అని చెప్తే మనం, రే ఇందులో నీ ప్రాణమే పోద్దురా అంటే మనం విధేయత చూపిస్తామా?
కానీ ఆయన తగ్గించుకోవడమే కాదు, తాను తండ్రికి విధేయత చూపించాడు. అందుకే అక్కడ అంటున్నాడు, అందుచేత. హల్లెలూయా. ఎందుకు దేవుడు ఆయనని రాజుగా చేశాడంటే అందుచేత. ఎందుచేత? ఆయన మనుష్యుడిగా పుట్టాడు, దేవుని స్వరూపాన్ని విడిచిపెట్టాడు, దేవునితో ఉండుట సమానమైన భాగ్యాన్ని విడిచిపెట్టాడు, దాసుని పోలికగా జన్మించాడు, ఆయన తను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఆయన తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు ప్రాణమునే పెట్టేంతగా విధేయత చూపించాడు. ఈ కారణముల చేత, ఏ కారణముల చేత? తండ్రితో సమానముగా ఉండడం అనే దానిని విడిచిపెట్టి ఆ భాగ్యాన్ని విడిచిపెట్టాడు, దేవుని స్వరూపాన్ని విడిచిపెట్టాడు, మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తను తాను అన్ని విషయంలో రిక్తునిగా చేసుకున్నాడు, తన యొక్క మహిమను విడిచిపెట్టాడు, తన యొక్క సామర్థ్యమును విడిచిపెట్టాడు, తన జ్ఞానమును విడిచిపెట్టాడు, తనకున్నటువంటి బలమును, తనకున్నటువంటి భాగ్యమును, తనకున్నటువంటి శక్తిని సమస్తమును విడిచిపెట్టి ఆయన రిక్తునిగా చేసుకుని వచ్చాడు. ఆకారమందు మనిషిగా కనిపిస్తున్నాడు. ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడు తెలుసు? ఆకారమందు మనిషి కానీ ఆయన దేవుడై ఉండి ఆయన సర్వాంతర్యామి అయి ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య ఏమై ఉన్నాడు? సర్వాంతర్యామి అయి ఉన్నాడు. దేవునికున్న క్యారెక్టరిస్టిక్స్లో ప్రధానమైనటువంటివి చాలా ఉన్నాయి, కానీ తప్పకుండా చెప్పుకోదగిన మూడు ఉన్నాయి. ఒకటి, ఆయన సర్వశక్తిమంతుడు. ఏమైనాడు? ఆయనకు అసాధ్యమైనది ఏది ఉండదు. దేవుడనే వాడికి అసాధ్యమైనది ఏది ఉండదు. మన దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా? ఏదైనా కలదా? ఏది లేదు. అసాధ్యమైనది ఏది లేదు. ముగించేస్తున్నాను. రెండవదిగా ఆయన సర్వశక్తిమంతుడు. రెండవదిగా ఆయన సర్వాంతర్యామి అయి ఉన్నాడు. అనగా ఎక్కడికి వెళ్ళినా, భూమిలో ఈ మూలకు వెళ్ళినా ఆ మూలకు వెళ్ళినా, నక్షత్రములలో ఆ మూలకు వెళ్ళినా ఈ మూలకు వెళ్ళినా, గ్రహములలో ఎక్కడికి వెళ్ళినా, ఆకాశ విశాలములను ఏ మూల దాక్కున్నా, భూమి క్రింద దాక్కున్నా, సముద్ర జలంలో దాక్కున్నా, అక్కడ దేవుడి ఆత్మ ఉన్నది, అక్కడ ఆయన సన్నిధి ఉన్నది. కానీ ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఆ సర్వశక్తిని విడిచిపెట్టాడు. ఆ సర్వాంతర్యాముగా ఉన్న ఆయన విడిచిపెట్టి దాసుని ఏ రూపం ధరించాడు? మనుష్యుని రూపం ధరించాడు. అంటే ఇన్ఫినిట్గా ఉన్నటువంటి ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క సన్నిధిని డెఫినెట్గా సర్వాంతర్యాముగా ఉన్నవాడు ఆయన మానవ దేహమందు ఒక చోట మాత్రమే ఉండుట కొరకు వచ్చాడు. మూడవది సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వము ఎరిగినవాడు. హల్లెలూయా. ఏమెరిగినవాడు? సర్వము ఎరిగినవాడు. ఆయనకి ఎవరు చెప్పక్కర్లా. ఆయనకి ఏజెంట్లుండి ఫలానా ఫలానా జరుగుతుంది నీకేమైనా తెలుసా అని చెప్పక్కర్లా. దేవునికి మరుగైనది ఏది లేదు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఆయన ఏం చేశాడు?
సర్వజ్ఞానము కలిగినటువంటి ఆయన తాను యొక్క జ్ఞానాన్ని మానవ జ్ఞానానికి పరిమితం చేసుకున్నాడు. కాబట్టి ఇంతగా తను తగ్గించుకున్నాడు కాబట్టి, ఆయన ఇంతగా తగ్గించుకున్నాడు కాబట్టి, ఆయన సిలువ మరణముందునంతగా విధేయత చూపించాడు తండ్రికి కాబట్టి, తండ్రికి లోబడి ఉన్నాడు కాబట్టి, తండ్రితో సమానమైనప్పటికీ కూడా తండ్రికి లోబడి ఉన్నాడు, తండ్రి దగ్గర తగ్గించుకున్నాడు, తండ్రి చిత్తం కొరకు కనిపెట్టాడు, తండ్రిని అడిగాడు, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర నా నుంచి తొలగించు అని తండ్రిని అడిగారు. అందుకు తండ్రి ఏం చేశాడు అనమాట అంటే, అందుచేత 9వ వచనంలో, అందుచేత పరలోకముందున్నవారు కానీ, భూమి మీద ఉన్నవారు కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి నామమును యేసు నామమున వంగునట్లు, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకు దేవుడు తండ్రిని అయిన దేవుడు కుమారుడైన యేసును సింహాసనాసీనుడిగా చేశాడంటే, నువ్వు వచ్చి నా కుడి పార్శ్వమున కూర్చో, సమస్త శత్రువులందరినీ కూడా నీ పాదపీఠముగా చేసే వరకు కూడా నా కుడి పార్శ్వమున కూర్చుని పరిపాలన చేయి, అధికారము నీది, రాజ్యము నీది, మహిమ నీది, ఆరాధన నీది అని తండ్రి అయిన దేవుడు కుమారుడుకు తీర్పు తీర్చే అధికారమును, సమస్త అధికారమును అప్పగించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ధర్మశాస్త్రమును ఏ మనిషి నెరవేర్చలేదు. ఆయన ధర్మశాస్త్రమును అనగా మోషే ద్వారా సీనాయి కొండ మీద ఇవ్వబడిన ధర్మశాస్త్రమును ఏ ఒక్క మనుషుడు నెరవేర్చలా. దగ్గర దగ్గరకు వచ్చి బత్షెబతో పాపం చేసి ఆ ధర్మశాస్త్రమును తప్పుపోయాడు దావీదు. ఏ మనుష్యుడు కూడా ధర్మశాస్త్రం అంతా నెరవేర్చలా. 10 ఆజ్ఞలన్నిటినీ తమ జీవితం మొత్తం కూడా నెరవేర్చిన ఎవరూ లేరు. కానీ యేసు మాత్రము ధర్మశాస్త్రం అంతయు నెరవేర్చాడు. హల్లెలూయా. నెరవేర్చాడు. ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి దాన్ని కొట్టివేసి దేవుడు మనకు తన కుమారుడైన యేసు మన ద్వారా మనకు దేవుడు ఒక నూతన నిత్య నిబంధన ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి తన కుమారుడు ధర్మశాస్త్రం అంతా నెరవేర్చాడు గనక, తన కుమారుడు రిక్తునిగా చేసుకున్నాడు గనక, తన కుమారుడు దాసుడు రూపం ధరించాడు గనక, తన కుమారుడు తన మాట విని తన చిత్తము నెరవేర్చుట కొరకు తన ప్రాణమే పెట్టాడు గనక, తను తను తగ్గించుకున్నాడు గనుక దేవుడు ఆయనను హెచ్చించాడు. నువ్వు రాజుగా నా కుడిపార్శ్వముడి పరిపాలన చేయని హెచ్చించాడు. యేసే మన దేవుడే అంతగా తగ్గించుకుంటే మనము అంతగా ఎంతగా తగ్గించుకోవాలి? మనం ఒకవేళ అంతగా తగ్గించుకున్న వారముగా మనం ఉన్నట్లయితే, ఆయన బలిష్టమైన చేతుల కింద అణిగమణిగిన వారముగా ఉన్నవాడైతే దేవుడు మనల్ని తగిన కాలం ముందు హెచ్చించువాడై ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కొరకు తగ్గించుకున్న వారు ఈ లోకములో వెర్రివారుగా కనపడవచ్చు, చేతకాని వారుగా కనపడవచ్చు. కానీ దేవుని విషయంలో తగ్గించుకున్న వారు ఎవరైనా కానీ దేవుడు ఆయన హెచ్చించువాడై ఉన్నాడు. మనుషులు హెచ్చింపులు మనకు అవసరం లేదు. యేసును పదే పదే వచ్చి నువ్వు మా రాజుగా ఉండు, మా రాజుగా ఉండని యేసును రాజును చేయదలిచారు. కానీ ఆయన అన్నాడు, నో, మీ వలన రాజుగా హెచ్చించబడటం నాకు ఇష్టము లేదు. నన్ను రాజుగా హెచ్చించగలవాడు, నన్ను రాజుగా పిలిచి ఆ యొక్క సింహాసనం మీద కూర్చుండబెట్టువాడు ఒకడున్నారు. ఆయన తృప్తి పడే వరకు కూడా నేను దాసుడిగానే జీవిస్తానని ఆయన దాసునిగానే జీవించారు, రిక్తుడిగానే జీవించాడు, తగ్గించుకునే జీవించాడు. యేసు మరణమయ్యేంత వరకు కూడా తనను ఎంతమంది హెచ్చించాలని చూసినా ఆయన హెచ్చిపోలేదు. ఎంతమంది ఆయనను కృంగదీయాలని చూసినా ఆయన కృంగిపోనూ లేదు. హల్లెలూయా. అట్టి మనసు మనందరము కూడా కలిగి ఉందుముగాక. ఇప్పుడు పరిపాలన చేస్తున్న యేసు ఎందుకు ఆయన రాజు అయ్యాడు, తండ్రి ఆయన ఎందుకు రాజుగా చేశాడో మనం ధ్యానించాం. దేవుని చిత్తమైతే మరలా ఆయన ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మనం ధ్యానించుదాం.